Hello my dear family members. Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా జనరల్ సైన్స్కి సంబంధించి చూసుకుందాము. సో చాలామంది అంటున్నారు ఏంటి చిన్నపిల్లలకి ఇచ్చే క్వశ్చన్స్ ఇస్తున్నారు అని. బట్ బేసిక్స్ మీకు తెలియకుండా మీరు ఎగ్జామ్ ఎలా రాస్తారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ క్వశ్చనే చూసుకుందాము. సో విద్యుత్ జనరేటర్ను ఎవరు కనుగొన్నారు అనేది మీకు క్లియర్గా తెలిస్తేనే కదా ఆ క్వశ్చన్ అనేది విద్యుత్ జనరేటర్ను కనుగొన్న వారు ఎవరు, నెక్స్ట్ ఆ తర్వాత ఇక్కడ మరి ఇంకొకటి బల్బును కనుగొన్న వారు ఎవరు, ఇలా ఇచ్చేటప్పుడు మీరు జతపరచడమైనా చేస్తారు. నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, మీరు కంటెంట్ నేర్చుకుంటేనే కదా మిగతా క్వశ్చన్స్కి అప్లికేషన్ మెథడ్లో బిట్స్ అనేవి చేయగలుగుతారు. సో ఫస్ట్ కంటెంట్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. అండ్ చాలా మంది లో నుంచి వస్తుంటారు అనమాట. చాలా మందికి అసలు క్వశ్చన్ ఫార్మింగ్ ఏంటి అనేది కొన్ని లక్షల అప్లికేషన్స్ ఉంటాయి కదా. సో ఎంతలో ఎంతో జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే చదువుకున్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఇందులో నైంటీ పర్సెంట్ పీపుల్ ఎలా ఉంటారంటే హౌస్ వైఫ్స్ ఉంటారు, పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు, పాపం వాళ్ళకి టైం ఉండదు చదువుకోవడానికి. సో ఇటువంటి పీపుల్కి ఏంటంటే మనం బేసిక్స్ నుంచే నేర్పించాలి. ఇక్కడ మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనం తెలుసుకుంటేనే కదా జతపరచడంలో కూడా మనకి ఒక ఐడియా వస్తుంది. ఒక ఫైవ్ ఇలాంటివి ఇస్తాడు, విద్యుత్ జనరేటర్ని కనుగొన్న వారు ఎవరు, బల్బుని కనుగొన్న వారు ఎవరు, బ్యాటరీని కనుగొన్న, ఇలా మనకి ఇస్తారు. అండ్ రైట్ సైడ్ వాటికి ఆప్షన్స్ ఇస్తాడు, Hans Christian Oersted, Thomas Thomas Alva Edison, Luigi Galvani, ఇలా మనకి ఇస్తాడు. సో థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనుగొన్నాడు అనేది మీకు ఎక్కడ తెలుస్తుంది? ఇలాంటి బేసిక్స్ నేర్చుకుంటేనే కదా తెలుస్తుంది. మరి ఇక్కడ విద్యుత్ జనరేటర్ని ఎవరు కనుగొన్నారు అనేది ఈ ఫోర్ ఆప్షన్స్ లో మీరు చేయగలగాలి కదా. సో అందుకు నేను బేసిక్స్ తో పాటుగా అన్ని నేర్పించాలి అనుకుంటుంటే మీరేమో ఇలా క్వశ్చన్ చేస్తున్నారు. సో it's okay అండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేవు. అండ్ వన్ రూపీ కూడా ఎవరి దగ్గర నుంచి నేను ఆశించకుండా మీ అందరి కోసం ఫ్రీగా చేస్తున్నాను. ఎడ్యుకేషన్ ఛానల్లో మనీ ఏం రాదండి, చాలా తక్కువ వస్తుంది. బట్ నేను ఒక టీచర్గా I mean ఏంటి అంటే చాలా మంది పూర్ పీపుల్ ఉంటారు, వాళ్ళు బుక్స్ కొనుక్కోలేరు అండ్ కోచింగ్స్కి వెళ్ళలేరు. అలాంటి వాళ్ళకి చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ అందివ్వడం కోసం నేను ఇలా చేస్తున్నాను. సో నా ఈ యొక్క ఉద్దేశాన్ని మీరు గౌరవిస్తారని అనుకుంటున్నాను. It's okay. నెగిటివ్గా ఎవరైనా థింక్ చేస్తే వాళ్ళని నేను ఇంకేం చేయలేను. ఎవరైతే ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ పాజిటివ్గా ఉండి మన క్లాసెస్ వాళ్ళకి యూజ్ అవుతున్నాయి వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా ఎప్పటికీ వెనకడుగు వేయకుండా నేను చేస్తూనే ఉంటాను. అండ్ నన్ను సపోర్ట్ చేసే మీ అందరికీ చాలా చాలా thank you అండి. ఇంకా ఎక్కువ ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. ఫస్ట్ క్వశ్చన్ మనం చూసేద్దాం. సో విద్యుత్ జనరేటర్ని కనుగొన్న వారు ఎవరు? మీకు ఒక త్రీ సెకండ్స్ టైం అయితే ఇస్తానమ్మా. సో ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేస్తే మీకు నేను చెప్పేటప్పుడు గుర్తుంటుంది. ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer, Michael Faraday. విద్యుత్ జనరేటర్ని ఎవరు కనుగొన్నారు? మైకేల్ ఫారడే కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సహజ పారిశుద్ధ్యం కార్మికులుగా పిలువబడే జీవులు ఏవి? First one bacteria, second one virus, third one కాకులు, ఫోర్త్ వన్ రాబందులు. సో ఆన్సర్ వచ్చేసరికి త్రీ అండ్ ఫోర్ ఈ రెండు వస్తాయండి. సో చూసుకోండి ఒకసారి మీరు. కాకుల్ని సహజ పారిశుద్ధ్య కార్మికులుగా పిలుస్తారు, రాబందుల్ని కూడా సహజ పారిశుద్ధ్య కార్మికులుగా పిలుస్తారు. మరి మేడం రెండింటిని అంటే ఒకవేళ రెండింటిని ఇవ్వకపోతే అంటే ఒకటి కాకులు ఇస్తే కాకులను పెట్టండి, రాబందులు ఇస్తే రాబందులను పెట్టండి, రెండు ఇస్తే రెండు అని పెట్టండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి చెట్ల కలపను పేపర్ మిల్లులో సాధారణంగా ముడి పదార్థంగా వాడతారు. ఫస్ట్ వన్ సరుగుడు, సైకస్, నీటం. సెకండ్ వన్ సుబాబుల్, పైనస్, తాడి చెట్టు. థర్డ్ వన్ వెదురు, యూకలిప్టస్, సైకస్, తాడి చెట్టు. ఫోర్త్ వన్ యూకలిప్టస్, సైకస్, తాడి చెట్టు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే మేడం ఆప్షన్స్ చదవకండి, ఆన్సర్ చెప్పేయండి. ఆన్సర్ చెప్పేయాలి అనుకున్నప్పుడు quick revision bits quick revision videos better కదా. సో క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తే మీరు బిట్స్ రూపంలో చేయండి మేడం, ఆప్షన్స్ ఇవ్వండి అంటారు. మీతో ఎలా వెళ్ళినా బాధే, నేను ఆ వీడియోస్ చేస్తాను, ఈ వీడియోస్ చేస్తాను, మీకు ఏం నచ్చితే అవి చూసుకొని ఫాలో అయిపోతూ ఉండండి, ఇంకెందుకు. సరే అయితే ఆన్సర్ వచ్చేసరికి దీనికి third one is the right answer చూసుకోండి. వెదురు, యూకలిప్టస్, సైకస్, తాడి చెట్టు. అండ్ క్విక్ రివిజన్ వీడియోస్లో మీకు చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో చెట్ల కలపను, ఏ చెట్ల కలపను పేపర్ మిల్లులో సాధారణంగా ముడి పదార్థంగా వాడతారంటే వెదురు, యూకలిప్టస్, సైకస్, తాడి చెట్టు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మానవుని సాధారణ శరీర ఉష్ణోగ్రత ఎంత? First one thirty nine degree centigrade, second one thirty four degree centigrade, third one forty degree centigrade, fourth one thirty seven degree centigrade. Fourth one is the right answer, thirty seven degree centigrade అండి. మానవుని యొక్క సాధారణ శరీర ఉష్ణోగ్రత ఎంత? థర్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్. ఓకేనా? Thirty seven degree centigrade. Next question, ద్విలింగ పుష్పాలు కలిగిన మొక్కలు ఏవి? ఫస్ట్ వన్ ఉమ్మెత్త, మందార. సెకండ్ వన్ కొబ్బరి, బొప్పాయి. థర్డ్ వన్ దోస, సొర. ఫోర్త్ వన్ కాకర, తాడి. First one is the right answer, ఉమ్మెత్త, మందార. ద్విలింగ పుష్పాలు కలిగిన మొక్కలు ఉమ్మెత్త, మందార. ఈ రెండింటిలో కూడా ఆ, మనకి స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు, పురుష ప్రత్యుత్పత్తి భాగాలు కూడా ఉంటాయి కాబట్టి ద్విలింగ పుష్పాలు అంటారు. ఓకేనా? నెక్స్ట్, మానవ దేహంలో అధిక శాతంలో గల మూలకం ఏది? ఫస్ట్ వన్ కర్బనం, సెకండ్ వన్ నత్రజని, third one hydrogen, fourth one oxygen. Fourth one is the right answer, oxygen అండి. మానవ దేహంలో అధిక శాతంలో మనకి ఆక్సిజన్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, పొగాకులో మొసాయిక్ వ్యాధికి కారణమగు సూక్ష్మజీవులు మరియు వ్యాధి వ్యాపించే విధానం ఏంటి? ఫస్ట్ వన్ శిలీంద్ర, గాలి, మొలకలు. సెకండ్ వన్ బ్యాక్టీరియా, మొలకలు. థర్డ్ వన్ వైరస్, కీటకాలు. ఫోర్త్ వన్ శిలీంద్రము, గాలి. Third one is the right answer, virus, కీటకాలు. ఓకేనా? పొగాకులో మొజాయిక్ వ్యాధికి కారణం సూక్ష్మజీవులు, అలాగే వ్యాధి వ్యాపించే విధానం ఏంటి అంటే వ్యాధికి కారణమగు సూక్ష్మజీవులను వైరస్లు అంటారు. వ్యాధి వ్యాపించే విధానం కీటకాల ద్వారా వ్యాపిస్తుంది. ఓకేనా? వ్యాధికి కారణమగు సూక్ష్మజీవులను వైరస్ అంటారు. ఈ పొగాకులో మొజాయిక్ వ్యాధి కారణం అవడానికి వ్యాపించే విధానం కీటకాల ద్వారా వ్యాపిస్తుంది అని. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, స్వచ్ఛమైన నీరు. ఫస్ట్ వన్ విద్యుత్ వాహకము, సెకండ్ వన్ పాక్షిక విద్యుత్ వాహకము, థర్డ్ వన్ విద్యుత్ బంధకము, ఫోర్త్ వన్ విద్యుత్ నిరోధము.
విద్యుత్ బంధకం అండి. స్వచ్ఛమైన నీరు అయితే మాత్రం విద్యుత్ బంధకము. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రుచి కణికలు వీటిపై ఉండవు. First one fungiform papillae, second one foliate papillae, third one filiform papillae, fourth one circumvallate papillae. Third one is the right answer, filiform papillae. రుచి కణికలు ఫిలిఫార్మ్ పాపిల్లే పై ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్, జలచక్రంలో అంతరాయం వీటికి దారితీస్తుంది. ఫస్ట్ వన్ తుఫాన్లకు, సెకండ్ వన్ అధిక వేడికి, థర్డ్ వన్ తీవ్రమైన గాలులకు, ఫోర్త్ వన్ వరదలకు, కరువులకు. Fourth one is the right answer, వరదలు, కరువులు. జలచక్రంలో అంతరాయం ఏర్పడితే వరదలు, కరువులకు దారితీస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రక్తం గడ్డగట్టుకుపోవడం, అధిక రక్తస్రావం ఏ విటమిన్ లోపాన్ని సూచిస్తుంది? First one E, second one K, third one B twelve, fourth one B six. Second one is the right answer, K. రక్తం గడ్డగట్టుకుపోవడం, అధిక రక్తస్రావం అనేది కే విటమిన్ లోపాన్ని సూచిస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కాండ రూపాంతరం, వేరు రూపాంతరాలు వరుసగా. ఫస్ట్ వన్ బంగాళదుంప మరియు ఉల్లి, సెకండ్ వన్ ఉల్లి మరియు అల్లము, థర్డ్ వన్ బంగాళదుంప మరియు క్యారెట్, ఫోర్త్ వన్ బీట్రూట్ మరియు carrot. Third one is the right answer, బంగాళదుంప మరియు క్యారెట్. కాండ రూపాంతరం ఏది అంటే బంగాళదుంప అండి. ఓకేనా? కాండ రూపాంతరం ఏది అంటే బంగాళదుంప. వేరు రూపాంతరం ఏది అంటే క్యారెట్. క్యారెట్ అనేది వేరు అనేది వేరు లోపల ఈ ఫుడ్ అనేది ఉండడం వల్ల క్యారెట్ వేరు రూపాంతరం. కాండంలో ఫుడ్ నిల్వ ఉండడం వల్ల బంగాళదుంప కాండ రూపాంతరం అయింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, బొద్దింక దేహానికి ఇరు పార్శ్వ భాగాలలో ఉండే చిన్న చిన్న రంధ్రాలు ఏవి? ఫస్ట్ వన్ నాసికా రంధ్రాలు, సెకండ్ వన్ పాయు రంధ్రాలు, థర్డ్ ఫస్ట్ వన్ నాసికా రంధ్రాలు, second one trachea, third one పాయు రంధ్రాలు, ఫోర్త్ వన్ శ్వాస రంధ్రాలు. Fourth one is the right answer, శ్వాస రంధ్రాలండి. Fourth one is the right answer. So బొద్దింక దేహానికి ఇరు పార్శ్వ భాగాల్లో ఉండే చిన్న చిన్న రంధ్రాలనే శ్వాస రంధ్రాలు అని అంటారు. ఓకేనా? శ్వాస రంధ్రాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎపిస్ టింక్చర్ దీంతో తయారవుతుంది. ఫస్ట్ వన్ తేనె, సెకండ్ వన్ తేనెటీగల విషం, థర్డ్ వన్ తేనెటీగల మైనం, ఫోర్త్ వన్ తేనెటీగల విసర్జితం. Second one is the right answer, తేనెటీగల విషం. ఎపిస్ టింక్చర్ అనేది తేనెటీగల యొక్క విషంతో తయారవుతుంది. ఎపిస్ టింక్చర్ అనేది తేనెటీగల యొక్క విషంతో తయారవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విటమిన్లకు సంబంధించి సరి కాని జతను గుర్తించండి. First one B one beriberi, second one B two glossitis, third one B three anaemia, fourth one B four pernicious anaemia.
Second one is the right answer, B two glossitis. విటమిన్లకు సంబంధించి ఇది మనకి సరికానిది. బి వన్ బెరీ బెరీ సరైనది. బి త్రీ అంటే అనీమియా, బి ఫోర్ అంటే pernicious anaemia. B one vitamin లోపం వల్ల బెరీ బెరీ, బి త్రీ వల్ల అనీమియా, బి ఫోర్ వల్ల పెర్నియస్ అనీమియా అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎపిస్ టింక్చర్ దేంతో తయారవుతుంది? ఫస్ట్ వన్ తేనె, సెకండ్ వన్ తేనెటీగల విషం, థర్డ్ వన్ తేనెటీగల మైనం, ఫోర్త్ వన్ తేనెటీగల విసర్జితం. తేనెటీగల మైనం. ఇంతకు ముందు క్వశ్చన్లో తేనెటీగల విషం అనేది వచ్చింది కదా, ఇక్కడ మనకి తేనెటీగల మైనం అని ఇచ్చాడు కదా. సో ఈ రెండింట్లో ఏది మీకు ఆప్షన్లో ఉంటే దాన్ని సెర్చ్ చేయండి. ఓకేనా? దాన్ని టిక్ చేయండి. రెండు ఉన్నాయనుకో రెండింటిని మీరు ఆన్సర్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, విటమిన్లకు సంబంధించి సరి కాని జతను గుర్తించండి. ఇక్కడ మళ్ళీ ఇచ్చిన క్వశ్చన్సే ఇచ్చాడు కదా. ఎస్, సిక్స్టీన్త్ క్వశ్చన్ చూడండి. సూర్యుడి నుండి వచ్చే అతినీల లోహిత కిరణాలను అదుపులో ఉంచేది ఏది? First one carbon dioxide, second one nitrogen, third one ozone, fourth one వాతావరణంలో తేమ. Fourth one is the right answer, వాతావరణంలో తేమ. సూర్యుడి నుండి వచ్చే అతినీల లోహిత కిరణాలను అదుపులో ఉంచేది వాతావరణంలోని తేమ. నెక్స్ట్ క్వశ్చన్, హైడ్రోజన్ వాయువును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? First one Joseph Priestley, second one Henry Cavendish, third one Lavoisier, fourth one Van Helmont Helmont. Second one is the right answer, Henry Cavendish. Hydrogen వాయువును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరమ్మా? Henry Cavendish. Next question, ceiling fan రెక్కల్లో ఉండే చలనం ఏది? ఫస్ట్ వన్ క్రమరహిత చలనం, సెకండ్ వన్ స్థానాంతర చలనం, థర్డ్ వన్ డోలనా చలనం, ఫోర్త్ వన్ భ్రమణ చలనం. Fourth one is the right answer, భ్రమణ చలనం. సీలింగ్ ఫ్యాన్ రెక్కల్లో ఉండేటువంటి చలనం ఏది? భ్రమణ చలనం. నెక్స్ట్ క్వశ్చన్, హిమోగ్లోబిన్ ఇనుము, హరిత రేణువు ఏంటి? First one magnesium, second one potassium, third one calcium, fourth one mercury. First one is the right answer, magnesium. హిమోగ్లోబిన్లో haemoglobin అనేది ఇనుములో ఉంటుంది. హిమోగ్లోబిన్లో ఇనుము ఉంటుంది, చూసుకోండి. హిమోగ్లోబిన్ లో ఇనుము ఉంటుంది, హరిత రేణువులో మెగ్నీషియం ఉంటుంది. హరిత రేణువులో మెగ్నీషియం. హరిత రేణువు అనేది మొక్క ఆకు యొక్క పత్రహరితంలో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, తీగ చుట్టలో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుందని గుర్తించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? First one Newton, second one Michael Faraday, third one Stephen Hales, fourth one Ingenhousz.
Second one is the right answer, Michael Faraday. తీగ చుట్టలో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుందని గుర్తించినటువంటి శాస్త్రవేత్త మైకేల్ ఫారడే అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్యూసెక్ అనగా first one cubic meters per second, second one cubic centimeters per second, third one cubic feet per second, fourth one cubic millimeters. Third one is the right answer, cubic feet per second. Cusec అనగా cubic feet per second, cusec అనగా cubic feet per second. Next question, ఒక పదార్థాన్ని అయోడిన్ పరీక్ష చేయగా అది నీలి నలుపు రంగుకు మారింది. ఆ పదార్థంలో ఉన్నవి ఏంటి? ఫస్ట్ వన్ మాంసకృతులు, సెకండ్ వన్ క్రొవ్వులు, థర్డ్ వన్ పిండి పదార్థాలు, ఫోర్త్ వన్ పీచు పదార్థాలు. Third one is the right answer, పిండి పదార్థాలు. ఒక పదార్థాన్ని అయోడిన్ పరీక్ష చేయగా అది నీలి నలుపు రంగుకు మారింది అంటే దాంట్లో ఉండే పదార్థంలో ఉండేవి పిండి పదార్థాలు. ఆ పదార్థంలో పిండి పదార్థాలు ఉంటే అయోడిన్ పరీక్ష చేసినప్పుడు అది నీలి నలుపు రంగుకు మారుతుంది. Next question.